Hello my dear busy people, welcome to Cherrys Kitchen. అంగన్వాడీలో ఇచ్చే ఈ balamruthamని చాలామంది వేస్ట్ చేస్తూ ఉంటారు. పిల్లలు కూడా సరిగా తినరు. అలాంటప్పుడు ఇలా కేక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలా ఈజీ అండ్ సింపుల్గా ఎలాంటి ఎగ్స్ వాడకుండా చేసేయచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి రెండు కప్పుల balamruthamని వేసుకొని పావు కప్పు చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది, సో ఈ క్వాంటిటీ సరిపోతుంది. తర్వాత మూత పెట్టి మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అందులోకి half teaspoon baking powder, one teaspoon వంట సోడా వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని త్రీ టేబుల్ స్పూన్లు కాచి చల్లార్చిన నెయ్యి లేదా రిఫైన్ ఆయిల్ని తీసుకోవాలి. తరువాత పావు కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత పావు కప్పు కాచి చల్లార్చిన పాలను తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా జారుగా ఉండాలి కన్సిస్టెన్సీ. తరువాత ఏదైనా స్టీల్ గిన్నె కానీ అల్యూమినియం గిన్నె కానీ తీసుకొని కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని కొంచెం మైదా పిండి లేదా గోధుమ పిండిని ఈ విధంగా చల్లించుకోవాలి. తరువాత మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా రెండుసార్లు ట్యాప్ చేస్తే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. కేక్ కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. తరువాత మందంగా ఉండే ఒక కడాయి లేదా కుక్కర్ని తీసుకొని స్టవ్ మీద పెట్టి టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కింద ఏదైనా చిన్న గిన్నె కానీ లేదా ఇలాంటి స్టాండ్ ఏమైనా ఉంటే పెట్టుకొని దాని మీద కేక్ బ్యాటర్ని పెట్టుకోవాలి.
తరువాత మూత పెట్టి ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి తరువాత థర్టీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. తరువాత నైఫ్తో ఇలా గుచ్చితే నైఫ్కి ఏమీ అంటుకోకుండా వస్తే పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ కేక్ మౌల్డ్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఇలా నైఫ్తో సైడ్స్ అంతా కొద్దిగా పుష్ చేస్తూ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఈజీగా balamrutham cake రెడీ అయిపోయింది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతేనండి, మరిన్ని హెల్దీ అండ్ tasty రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం.